శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ఆవరణ నాగదేవత టెంపుల్ అండి. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఈ పట్నీటాప్ సెంటర్ అండి ఇది. ఇక్కడ 600 సంవత్సరాల క్రితము నాగదేవత వెలిసిందండి. స్థల పురాణం ఏంటంటే మనకు పరమశివుడు పార్వతీదేవి ఇక్కడ వివాహం చేసుకున్నారని స్థల పురాణం తెలియజేస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చాలా మంచి మేలు జరుగుతుందండి. ఎందుకంటే సంతానం కాలేనటువంటి వారికి సంతానం, వివాహాలు కానటువంటి వారికి వివాహాలు జరుగుతుంటాయి. మరి తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకోండి. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విశేషం ఏంటంటే, నేను మే 4వ తారీఖున శనిహోమం జరిపిస్తున్నాను. అది పుష్కర సమయంలో శనిహోమం జరిపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ శనిహోమం పాల్గొనండి, అంటే చేయించుకోండి. మీరు మా దగ్గర రానవసరం లేదండి. నేనే ఆ శనిహోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో అన్నది కూడా పంపిస్తాను. నాతో ఉన్నటువంటి పండితులు కూడా నేను భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పొందిరండి అని చెప్పేసి.